హలో అందరికీ, welcome to our channel Bujjamma తో maha vlogs. ఇవాళ మేమైతే మా ఊరి పొలాల్లో వెలిసిన శ్రీ దానం తల్లి అమ్మవారిని దర్శించుకోవడానికి నేను మా చిన్న తమ్ముడు అయితే వెళ్ళాము. మాతో పాటు మీరు కూడా ఈ వ్లాగ్ అంతా చూసి అమ్మవారిని దర్శించుకోండి. శ్రీ దానం తల్లి అమ్మవారు మా ఊరి పొలాల్లో వెలిసారన్నమాట. అమ్మవారి గుడి ఆవరణ చుట్టూరు పంట పొలాలు, బావి, కాలువలు ఉంటాయి. అమ్మవారి ఆలయం వచ్చి మా ఊరి పొలా. ఇది మా ఊరి పొలాలు. మా ఊరు నుండి 1 కిలోమీటర్ అయితే ఉంటుంది పొలాల మధ్యలో. అమ్మవారి చుట్టూరు చాలా పచ్చదనంగా చెట్లు ఉంటాయి. అమ్మవారి మాతో పాటు ఈ బ్లాగ్ అంతా చూసి మీరు కూడా అమ్మవారిని దర్శించుకోండి. అయితే మా చిన్న తమ్ముడు మీకు చిన్న చేపలు ఉన్నాయని చూపిస్తున్నాడు. అమ్మవారిని దర్శించుకోండి.
మేము వెళ్ళే టైంకి ఆలయం అయితే క్లోజ్లో ఉంది. అందుకు మేము డోర్లో నుంచి చిన్న క్లిప్స్ తీసాము అమ్మవారిని. మా చిన్న తమ్ముడు అయితే వీడియోస్ చాలా క్లారిటీగా తీశాడు. Thanks for watching.
Do like, share and subscribe to our channel Bujjamma తో maha vlogs.
ఈ వీడియో నచ్చితే జై దానం తల్లి అని కామెంట్ చేయండి.